అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా కథలు రావట్లేదని మీరు ఎదురు చూడవచ్చు. కథలు పెట్టకపోవడానికి వేరే కారణం ఉన్నది. అందరూ అనుకున్నట్టు ఏదో ఆరోగ్య సమస్య వల్లనో ఇంకేదో పని వల్లనో నేను కథలు పెట్టకపోవడం జరగలేదు. యూట్యూబ్ మన ఛానల్ని సస్పెండ్ చేసింది. దానికి కారణం ఏంటో కూడా నేను చెప్తాను ఇప్పుడు. 2018 నవంబర్ 18 నుంచి నేను ఈ కథలు చెప్తున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 3800 వీడియోలు పెట్టాను. సరే, ఇందులో చిన్న చిన్న కథలున్నాయి, బేతాళ కథలున్నాయి, చందమామ ధారావాహికలున్నాయి, వేరే ధారావాహికలున్నాయి, డిటెక్టివ్ కథలు కూడా ఉన్నాయి. 2018లో మేము ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అంతకు ముందు వరకు ఎవరు ఇలా తెలుగు కథలు చెప్పి ఇలా యూట్యూబ్లో పెట్టిన వాళ్ళు నాకు తెలిసైతే నేను చూడలేదు. ఈ కథలంటే ఇష్టం కొద్దీ, అవి చదవాలన్న ఆసక్తి కొద్దీ అనుకోవచ్చు, నేను ప్రతిరోజు ఒక కథ చదివి యూట్యూబ్లో పెట్టేవాడిని. సరే, అది ఎంత ఎవరు చూస్తున్నారా లేదా అని నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. అలా ఒక 8 నెలల తర్వాత, 9 నెలలు, ఒక 10 నెలల తర్వాత ఒక 1000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. అప్పటి వరకు ఛానల్లో రోజు ఒక 50 మంది, 100 మంది చూస్తే ఎక్కువ. సరే, 1000 మంది అయిన తర్వాత అప్పటికే ఒక 300 చిల్లర వీడియోలు పెట్టేశాము. 10 నెలల తర్వాత ఒక్కసారిగా గ్రాఫ్ ఎలా పెరిగిందంటే 800, 1000 ఉన్న సబ్స్క్రైబర్సు ఒక 2-3 వారాల తేడాలో ఒక 12,000 మందికి వచ్చేసారు. సరే, మాకు అప్పటి వరకు మేమేం మానిటైజ్ చేయలేదు ఈ ఛానల్ని. సరే, ఎంతమంది చూస్తున్నా మేమేం పట్టించుకోలేదు. కమెంట్స్ చూసి నాలో ఏమన్నా తప్పున్నా, నేను చెప్పడం ఏమన్నా తప్పున్నా అవి మార్చుకొని మళ్ళీ చెప్పేవాడిని. తర్వాత కొన్ని రోజుల తర్వాత మానిటైజ్ చేశాను. అంటే ఓ సుమారు 11 నెలల తర్వాత మానిటైజ్ అయింది. అప్పట్లో ఎక్కువ చూసేవాళ్ళు కాదు కాబట్టి మొదట పేమెంట్స్ అవన్నీ చాలా తక్కువే వచ్చాయి. అయితే అందరూ అనుకోవచ్చు నేను అంటే వాసు ఒక్కడే ఈ కథల వెనకాల ఉండే మెయిన్ మనిషి అని అనుకోవచ్చు. కానీ కాదు, నేను కేవలం వాయిస్ మాత్రం చెప్పి కమెంట్స్కి రిప్లై ఇచ్చేవాడిని. కథలు సేకరించడం, ఫోటోలు తీయడం, ఎడిట్ చేయడం ఇదంతా మా చెల్లే చేసేది. తన ప్రోత్సాహం వల్లే నేను చాలా వీడియోలు త్వర త్వరగా పెట్టగలిగాను. నాలో ఏమన్నా తప్పులున్నా కానీ తనే రెక్టిఫై చేసి చెప్పేది. గత 6 సంవత్సరాలుగా నేను ఎన్నడూ నా గురించి కానీ, ఈ ఛానల్ ఎలా స్టార్ట్ చేశామని కానీ, దీని వెనకాల ఎవరున్నారని కానీ నేను ఎప్పుడు చెప్పలేదు. అందుకు కారణం ఏంటంటే మాకు ప్రాముఖ్యత ఎప్పుడు రావాలని మేము ఎప్పుడూ అనుకోలేదు.
రెగ్యులర్గా కమెంట్ చేసే వాళ్ళకి ఈ విషయం తెలుసు. వాళ్ళు చాలామంది చాలాసార్లు అడిగినప్పుడు ఇలానే నేను ఏదో ఒకటి చెప్పి తప్పించుకునేవాడిని అనుకోవచ్చు. కానీ మేము మా ఇద్దరికి పేరు రావడం మటుకు మేము ఇష్టపడలేదు. కారణం, ఈ కథల వల్లే మేము ఇంతవరకు వచ్చింది. కాబట్టి పేరు వస్తే కథలకే రావాలి. మేము కేవలం మా కృషి, మా వాయిస్ వరకే ఉన్నది. అలానే మేమిద్దరం అనుకున్నాం. ఈ 2018 తర్వాత మేము ఇలానే కథలు పెడుతూ ప్రసారం చేస్తూ వెళ్ళినప్పుడు అప్పటికి కాస్త యూట్యూబ్ అవగాహన అందరికీ ఎక్కువ అవుతూ అందరూ ఫోన్ చూడడం మొదలుపెట్టి కథలు వినడం మొదలుపెట్టి అలా మాతో పాటు లాక్డౌన్ 2020 టైంకి చాలా ఛానల్స్ వచ్చాయి. చాలా వరకు గమనించా, వేరే ఛానల్స్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు కూడా చెప్తున్నారు అని. అప్పుడు నేనేం చేశానంటే, నేను మా చెల్లి అనుకున్న విషయాలు ఏంటంటే, వేరే పుస్తకాలు అంటే ఈ చందమామ కాకుండా ఇంకా వేరే ఏవైనా ఉంటే అవి ఎలా చెప్తే బాగుంటుందో చూసి అవసరం లేని కథ అంతా తగ్గించి అందరికీ ఇంట్రెస్ట్ కలిగేలాగా పాత చందమామ చిత్రాలతోనే ఈ కథలు కూడా ప్రసారం చేసేవాళ్ళం. 2021 నుంచి మేము చాలా వరకు వేరే కథల మీదనే కాన్సన్ట్రేట్ చేసి అవే కథలు ప్రసారం చేసాం. మీరు చాలామంది వినే ఉంటారు. వీరాది వీరులు, విషకన్య, జగజ్జాన, విషవృక్షం వింతకోతి ఇలాంటి కథలు చందమామవి కావు. కానీ వాటిని అంత ఇంట్రెస్ట్గా చూడాలి అని చెప్పి ఆ చందమామలో ఉన్న చిత్రాలతోని ఈ కథల్ని చెప్పి పెట్టాం. అవి చాలామందికి నచ్చాయి, బాగానే ఉంది. తర్వాత 2021 ఆ తర్వాత లాక్డౌన్ అయిపోయింది. చాలామంది ఎవరి పనులల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. ఇంకోటి, అప్పటికే చాలా కథలు చాలా ఛానల్స్ ద్వారా వినేసి ఉన్నారు. వ్యూస్ చాలా వరకు పడిపోతూ వచ్చాయి. 2021 తర్వాత అప్పట్లో రోజుకి ఒక 3-4 వేల మంది చూసే వాళ్ళ దగ్గర నుంచి 1500, 1000 వరకు పడిపోయారు. సరే, మేము ఎప్పుడూ ఆర్థిక పరంగా తగ్గినా, ఇప్పుడు వేరే ఛానల్స్ నుంచి పోటీ వచ్చినా ఇబ్బంది పడలేదు. ఎందుకు అంటే కథలు అందరూ వింటున్నారు, ఆనందపడుతున్నారు. మేము ఇంకా కొత్తగా వేరే ఏ కథలు చెప్పగలుగుతామా అని ఆలోచించాం. కానీ పోటీకి కానీ ఆర్థిక విషయాలు కానీ ఎప్పుడు బాధపడలేదు. అందుకు కారణం ఏంటంటే ఈ కథల పట్ల ఇష్టం, ఆసక్తి. డబ్బు పరంగా ఆలోచించుంటే మేము పోటీ పడే వాళ్ళమేమో, కానీ ఎప్పుడు అలా ఆలోచించలేదు. వేరే వేరే కథలు, ఎవరికి తెలియని కథలు ఇంకా చాలామందికి తెలిస్తే ఇంకా సంతోషపడతారు కదా, వింటారు కదా అనే ఆలోచించాం. కానీ ఒకవేళ వేరే ఛానల్ వాళ్ళు ఏ కథన్నా పెడితే ఆ పుస్తకం మాకు దొరికినా కానీ చాలా వరకు పెట్టకపోయేవాళ్ళం. ఎందుకంటే ఈ కథలు వినే ఆడియన్స్ చాలా తక్కువ, అది మాకు తెలుసు. సరే, విన్న వాళ్ళే మళ్ళీ ఎందుకు వింటారు? వినరు. ఒకవేళ వినాలనుకున్నా నాకు కూడా అది బాగా నచ్చి ఇష్టంగా నాకు చెప్పాలనిపిస్తే 1-2 కథలు అలా చెప్పుంటానేమో, కానీ 1-2 ధారావాహికలు, ఈ చిన్న కథలంటే చాలా వాట్లలో రిపీట్ అయి ఉండొచ్చు, అది కాదు. సిరీస్లు నేను చెప్పేది పెద్ద పెద్ద సిరీస్లు ఎప్పుడన్నా తీసుకున్నప్పుడు వేరే ఛానల్స్లో వచ్చినప్పుడు అవి చాలా వరకు అవాయిడ్ చేయడానికే నేను చూసేవాడిని. ఇలా 2021 తర్వాత చాలా వరకు వ్యూస్ పడిపోయాయి. అంటే చాలా ఛానల్స్ ఉన్నాయి, వారి తరహాలో వారి పద్ధతిలో వాళ్ళు చెప్తున్నారు, మా పద్ధతిలో నేను చెప్తున్నాను. ఇక్కడ నచ్చే వాళ్ళు వింటారు, అక్కడ నచ్చే వాళ్ళు వింటారు, అందులో తప్పు పట్టడానికి ఏం లేదు. ఎవరు విన్నా ఈ కథల పట్ల ఇష్టంగానే వింటారు కదా, అలా అనుకునే మేము సర్ది చెప్పుకున్నాం. సరే, ఇలా 2021 వరకు అప్పుడప్పుడు ఏదో ఒక కొత్త ధారావాహిక చెప్పడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, చేశాను. ఇలానే వేరే పాత చిత్రాలతోనో మీరు చూస్తూనే ఉన్నారు. 2022 తర్వాత మా చెల్లికి పెళ్ళయింది. ఇక అప్పటి నుంచి ఈ కథల బాధ్యత మొత్తం నేనే తీసుకున్నాను. తర్వాత కూడా కొన్ని ధారావాహికలు చెప్పాను, కానీ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసింది మటుకు ఈ డిటెక్టివ్ కథల మీద. అయితే ఈ డిటెక్టివ్ కథలు చెప్పడం మొదలుపెట్టినప్పటి నుంచి వేరే కథలకు వచ్చే వ్యూస్ కూడా చాలా పడిపోయాయి. పోనీ ఈ డిటెక్టివ్ కథలన్నా వింటున్నారు కదా అని సంతోషపడుతూ అవే పెడుతూ వెళ్ళాను. అవి కూడా ఎక్కువ మంది వినట్లేదు. సరే, ఒక 500-600 మంది వింటున్నారు, దగ్గర వాళ్ళే వింటున్నారు, నాకు నచ్చుతున్నాయి, అదొక ముఖ్య కారణం. కానీ ఒక కొత్త తరహాలో చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి కాబట్టి ఆ కథలు పెట్టడం మొదలుపెట్టాను. తర్వాత ఛానల్ గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది. 2023 తర్వాత ఇలా అప్పుడప్పుడు పెట్టే కొన్ని కథలు మటుకు ఒక 3000-4000 మంది చూసేవాళ్ళు, కానీ రోజు మటుకు చూసేది 500-600 మందే. మీరు వ్యూస్ చూసినా మీకు తెలిసే ఉంటుంది. అయితే యూట్యూబ్కి మటుకు ఇదే నేను చేసిన పెద్ద తప్పులాగా కనిపించింది. ఏంటి అంటే, ఈ డిటెక్టివ్ కథలు రోజు చెప్పేటప్పుడు నేను ఎక్కువ చిత్రాలు ఎక్కడి నుంచి తీసుకురాలేకపోయేవాడిని. ఎందుకంటే వాటికి అనుగుణంగా ఉండే చిత్రాలు దొరకడం చాలా కష్టం. పోనీ దొరికిన చాలా వాటికి కాపీరైట్స్ ఉంటాయి. ఉన్న కొన్ని చిత్రాలనే వాడుతూ ప్రతిరోజు ఒక భాగం పెట్టేవాడిని. చాలామందికి కూడా ఈ చిత్రాల మీదకి అంత దృష్టి పోదు. ఎందుకు అంటే మన ఛానల్ అంత ముఖ్యమైనది వాయిస్కే. రోజు కథ ఎక్కడ వరకు ఆగుతుంది, రేపు ఎక్కడి నుంచి వినాలనే ఉంటుంది, కానీ అక్కడ బొమ్మ ఏం కదులుతుంది అని ఎవరు పట్టించుకోరు. నేను పట్టించుకునేవాడిని కాదు. అయితే యూట్యూబ్ నన్ను సస్పెండ్ చేయడానికి కారణం కూడా ఇదే అయిపోయింది. ఎందుకంటే అంతకుముందు విషకన్య, జగజ్జాన ఇలా చాలా చిత్రాలు లేని కథలు నేనే చిత్రాలు పాతవి చందమామలో చూసి ఆ కథకి ఏది బాగుంటుందో చూసి అది పెట్టడం, అది మీకు నచ్చడం, అలా నడిచిపోయింది. ఈ డిటెక్టివ్ వాటికి కూడా ఉన్న కొన్ని చిత్రాలతోనే ఆ దొరికిన ఇమేజెస్ బట్టి ఆ కథ రోజు అలా పెడుతూ వెళ్ళేవాడిని. కానీ ప్రతిరోజు అవే ఇమేజెస్ పెడుతూ ఉంటే యూట్యూబ్కి మట్టుకు నేనేదో పెద్ద స్కామ్ చేస్తున్నా, దానిలో వాయిస్ ఏం మారట్లేదని నాకు ఇప్పటివరకు ఒక్క వార్నింగ్ అన్న వచ్చింటే నేను జాగ్రత్త పడేవాడినేమో. పోనీ వేరే చిత్రాలన్నా వెతికి దానికి సరిపడేవి ఉంటే అలా ప్రసారం చేసేవాడినేమో. కానీ నాకు ఎన్నడూ వార్నింగ్ ఇవ్వలేదు. గత 6 సంవత్సరాలుగా కథలు చెప్తుంటే చందమామ ధారావాహికలు 2.5-3 సంవత్సరాలల్లో అయిపోయాయి. సరే, 3 సంవత్సరాల నుంచి చెప్తున్నాను. 3 సంవత్సరాల నుంచి వేరే కథలకి వేరే చిత్రాలతోనే పెడుతున్నాను. అప్పుడు మరి నాకు ఒక్కనాడు ఇలా చేసేది నువ్వు తప్పు అని చెప్తే నేను జాగ్రత్త పడి మార్చుకునేవాడినేమో. కానీ ఎటువంటి హెచ్చరిక ఇవేమీ లేకుండా ఇప్పుడు డైరెక్ట్ సస్పెన్షన్ లెటర్ వచ్చింది. సరే, ఒప్పుకుంటా, చేసింది తప్పే, ఇకపై వచ్చే వాటికి చెయ్యను అని చెప్పి రీఅప్లై చేసుకున్న సస్పెన్షన్ తీసేసేయండి అని. దానికి మించి మనం చేసేది ఏం లేదు. కానీ యూట్యూబ్ అది కూడా తిరస్కరించింది. నేనేమనుకునేవాడినంటే, సరే ఎక్కువ మంది వినట్లే కదా, పోనీ డబ్బులు రాకపోయినా పర్లేదు, 3 ఏళ్ల నుంచి ఛానల్ ఎంత తగ్గుతూ వచ్చినా ఉన్న కొద్ది మంది అయినా వింటున్నారు, నాకు ఇష్టంగా ఉంది చెప్పడం అన్నది ఒకటే ఆలోచించా. కానీ ఇప్పుడు యూట్యూబ్ పంపించిన ఇది చూసి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. సరే, ఇప్పుడు ఇదంతా చెప్పడానికి కారణం ఏంటి అంటే, ఇప్పుడు నాకు తర్వాత చేయాల్సిన పనులేంటో యూట్యూబ్ చెప్పింది. అది చదివితే కాస్త ఇబ్బంది కలిగించింది, కానీ తప్పట్లేదు. ఏంటి అంటే, ఇప్పటి వరకు నేను చేసిన వీడియోస్ అన్నిట్లో ఎక్కడెక్కడైతే ఇమేజెస్ రిపీట్ అయ్యాయో ఆ వీడియోస్ అన్నీ తీసేసేయాలట. సరే, తీసేస్తా. కానీ ఇంత కష్టపడి ఇన్ని సంవత్సరాలు రోజు ఎప్పుడూ క్రమం తప్పకుండా అనుకోవచ్చు, 1-2 రోజులు తప్ప సాధ్యమైనంత వరకు నేను ఎన్నడూ ఈ కథలు చెప్పకుండా ఉండలేదు. పొద్దున్న లేవడం, కథ చెప్పడం, ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం, ఆఫీస్కి వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం, అంతే. 6 సంవత్సరాలుగా ఇదే పని నాకు, ఇంకా వేరే పనేం లేదు. పోనీ 3 సంవత్సరాల నుంచి నేనే ఎడిట్ చేసుకుంటున్నా అవన్నా అనుకున్నా కానీ ఈ కథలు చెప్పే అలవాటుని ఉన్నపలంగా మానేయమంటే రోజు పొద్దున్న లేస్తే యుగంధర్ అని, రాజ్ అని, స్వరాజ్యరావు అని ఏవేవో పేర్లు, అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకా ఉంది అని చెప్పకపోతే ఇప్పుడు ఏమీ అర్థం కావట్లేదు. ఈ సస్పెన్షన్ అనేది నాకు 90 రోజుల వరకు ఉన్నది. జూలై వరకు నేను కథలు పెట్టినా అవి మీకు కనిపించకపోవచ్చు. ఛానల్లోకి వచ్చి చూస్తే కనిపించవచ్చు. కానీ అప్పటి వరకు అయితే పెడుతూ ఉండడానికి ప్రయత్నిస్తాం. కానీ దానికి చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఇమేజెస్ రిపీట్ అవ్వద్దు, చాలా ఇమేజెస్ పెట్టాలి, నాకు నచ్చినా మీకు నచ్చినా దానికన్నా ముఖ్యంగా యూట్యూబ్ అప్రూవ్ చేయాలి. తర్వాత యూట్యూబ్ చెప్పిన ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఉన్న వీడియోస్లో రిపీటెడ్ ఇమేజెస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్ని వీడియోలు తీసేసేయాలి అని. అలా తీసేయాలి అంటే ఎలా చేతులు వస్తాయి చెప్పండి? సరే, ఛానల్ నిలబడాలి, పోనీ తర్వాత డబ్బులు రాకపోయినా పర్లేదు, నా ఇష్టానికి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ మళ్ళీ మీరు వచ్చి కమెంట్ చేయడానికి ఆ వీడియోలు తీసేస్తా. తర్వాత అప్రూవల్కి పంపిస్తా 90 రోజుల తర్వాత. తర్వాత కూడా ఈ డిటెక్టివ్ కథలు కానీ ధారావాహికలు కానీ ప్రతిరోజు ఒక్కొక్క భాగం చెప్పడం అంటే చాలా కష్టం. ఎందుకంటే అన్ని ఇమేజెస్తో రోజు ఒక భాగం పెట్టడం, మళ్ళీ దానికి ఏదన్నా ఇష్యూ వస్తే అది ఇంకా పెద్ద సమస్య అయిపోతుంది. కాబట్టి కథలు పెట్టనని చెప్పను, పెడతాను. కాకపోతే పూర్తిగా ఒకే భాగంలో వచ్చేటట్టు పెట్టడానికి ప్రయత్నిస్తా. ఈ 90 రోజుల్లో నేను అవే చాలా వరకు ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, చూస్తాను, అప్లోడ్ చేసి చూస్తాను. దాని తర్వాత యూట్యూబ్ అప్రూవ్ చేయాలి. అప్రూవ్ చేసిందంటే మీరు ఎప్పట్లా కథలు వినొచ్చు, నేను చెప్పచ్చు. లేదు అంటే నేనేం చేయలేను. ఇంకా ఈ ఇమేజెస్ రిపీట్ చేయడం ఇంత పెద్ద మిస్టేక్ అని నాకు ఎప్పుడు తెలియదు అసలు. సరే, యూట్యూబ్ పెట్టే రూల్స్ మనం ఫాలో అవ్వక తప్పదు. నాకు జరిగే డ్యామేజ్ అయితే జరిగింది. ఇక మీదట మీరు వేరే ఛానల్స్లో కథలు వినేటప్పుడు వాళ్ళని కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఎందుకంటే ఇది భరించలేం. వేరే ఛానల్స్ వాళ్ళైనా ఇప్పుడే జాగ్రత్త పడితే వారికి మంచిది. ఇన్ని సంవత్సరాలుగా నన్ను చాలా ఆదరించిన మీ అందరికీ నేను చెప్పే కథల్లో చిన్న చిన్న తప్పులున్నా సరిచేసి నేనింకా బాగా చెప్పేలాగా, కొత్త కొత్త కథలు మీకు చెప్పేలా నన్ను ప్రోత్సహించిన మీ అందరికీ ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా తక్కువే. అందుకే బహుశా ఈ వీడియో తర్వాత ఎలా ఉంటుందో పరిస్థితి తెలియట్లేదు. ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉంటే నేను వేరే జాబ్ అవి ఉన్నాయి కాబట్టి పర్లేదు. కానీ మానసికంగా ఇష్టమైన ఈ కథలను వదిలేయమని 6 సంవత్సరాలుగా చెప్తున్న ఈ పనిని నువ్వు వదిలేసేయి అంటే నా ఇష్టానికి నేనే కదా పెట్టుకున్న కథలు. పోనీ డబ్బులు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు యూట్యూబ్ వాళ్ళు. ఈ వీడియోలన్నీ ఇలానే ఉంచేస్తా అంటే అలా కూడా కుదరదట. 90 రోజుల లోపల చాలా వరకు వీడియోలలో రిపీట్ అయిన ఇమేజెస్ అన్నీ తీసేసేయాలట. ఇది నాకు వచ్చిన మెయిన్ ఇన్స్ట్రక్షన్ అనుకోవచ్చు. సరే, 3 రోజుల నుంచి ఎట్లా మీకు ఇదంతా చెప్పాలో తెలియక ఇప్పటికీ మనసు కుదుట పడలేదు. కానీ చెప్పక తప్పట్లేదు. ఇన్ని సంవత్సరాలుగా చాలామంది ఆదరిస్తున్నారు. అందులో ముఖ్యమైన వాళ్ళు అంటే అందరూ ముఖ్యమైన వాళ్ళే, కానీ ప్రతిరోజు కమెంట్ చేసే ఈశ్వర్ గారికి, సీతామహాలక్ష్మి గారికి, సత్యవేణి గారికి, మన్సూర్ షేక్ గారికి, అజయ్ విజయేంద్ర గారికి, నేను ఎలా ఉంటానో తెలియకపోయినా నన్ను ఊహించుకొని నా చిత్రం గీసి పంపించిన పద్మావతి గారికి, చంద్రజ గారికి, అవధాని గారికి, రబీ బెహ్రా గారికి, కోషి గారికి, అమృతవర్షిణి గారికి, దీప్తి గోపాల్ గారికి, రామకృష్ణ గారికి, సుజాత గారికి, వేణు యూట్యూబ్ ఛానల్ వారికి, ఇలా కొంతమంది పేర్లే చెప్పానని ఏమనుకోకండి, చాలా పేర్లున్నాయి. అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఏమైనా తప్పులు చేసుంటే క్షమించండి. ఒకవేళ జూన్ తర్వాత ఛానల్ సస్పెన్షన్ పోయి మళ్ళీ ఎప్పటిలా కథలు పెట్టగలిగితే సంతోషం. అప్పటి వరకు యూట్యూబ్కి ఇబ్బందికరంగా ఉన్న మన వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసి మళ్ళీ అప్పీల్ చేయడానికి ట్రై చేస్తాను. అందరికీ నా ధన్యవాదాలు. కొంచెం బాధ అనిపించి ఒక 3-4 రోజులు ఆగి ఈ వీడియో పెడుతున్నాను, కానీ ఇప్పుడు ఈ విషయాలు ఏవి సరిగ్గా చెప్పలేకపోయానేమో. ఎందుకంటే ఇది చాలా పెద్ద గాయం అందరికీ, చాలామందికి ఇది పెద్ద ఇష్యూ కూడా కాదు అనిపించకపోవచ్చు. కానీ ఎంతున్నా 6 ఏళ్ళ కష్టం కదా, వేరేది చూసుకోవచ్చు, మళ్ళీ సెట్ అవుతుంది అని దగ్గర వాళ్ళు ఎంత చెప్పినా ఇది ఒక కోలుకోలేని గాయమే. ఇన్ని సంవత్సరాల కష్టాన్ని ఒక్క లెటర్తో తీసేస్తే. ఉగాది రోజు ఇలాంటి వీడియో పెట్టినందుకు క్షమించండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేనేమన్నా తప్పులు చేసుంటే క్షమించండి. ధన్యవాదాలు.